హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం ఉందండి. Kia Seltos GT Line Topend variant అండి. Diesel version, auto transmission vehicle. 2019 manufacturing, 2020 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 72,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి నెంబర్ సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. గ్లాసులు, డిక్కీ, డోర్లు అన్ని కూడా ఒరిజినల్ అవుతున్నాయండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను. చూస్తూ చూస్తూ మీకు వెహికల్ ప్రైస్ కూడా చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. బానెట్ కూడా స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్కి పీపీఎఫ్ కూడా చేపించడం జరిగిందండి. బానెట్ మొత్తం పీపీఎఫ్లో ఉంది, చూసుకోవచ్చు మీరు. పీపీఎఫ్ కూడా చేపించడం జరిగింది వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క ఇది టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు అండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టైర్లు చూసుకుంటే ఒక 50-60% టైర్ పొజిషన్ అవుతుందండి. చూసుకోవచ్చు. వెహికల్ మీద పీపీఎఫ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు కూడా. పీపీఎఫ్ కోటింగ్ అయితే వేయడం జరిగింది. పీపీఎఫ్ అవుతుంది వెహికల్ మీద. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అవుతుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అవుతున్నాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయండి. Auto fold mirror adjustment buttons అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్ కూడా. Driver side electrical adjustment seat అయితే ఉంటుందండి. జీటీ లైన్ వేరియంట్ అండి. Top end variant. Push start button అయితే అవైలబుల్ ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకుంటే 72,366 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. వాయిస్ కమాండింగ్ ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. చూసుకోవచ్చు మీరు. నావిగేషన్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. 360 డిగ్రీ కెమెరా ఉంటుందండి ఈ వెహికల్కి. 360 డిగ్రీ కెమెరా కూడా అవైలబుల్ అవుతుంది. ఏసీ సిస్టమ్ చూసుకుంటే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. వెంటిలేటెడ్ సీట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మన సీట్లలో కూడా ఏసీ అనేది ఉంటుందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. చూసుకోవచ్చు మీరు. టాప్ ఎండ్ వేరియంట్ ఇందులో సన్ రూఫ్ కూడా ఉందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది. చూసుకోవచ్చండి. సన్ రూఫ్ కూడా ఓపెన్ అవుతుంది.
సేఫ్టీ విషయానికి వస్తే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సారీ, వెహికల్కి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో ప్లస్ సీట్స్లలో జీటీ లైన్కి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. వెంటిలేషన్ సీట్స్ అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ కూడా రేర్ ఈవెంట్స్ అయితే ఉన్నాయి. ఛార్జింగ్ సాకెట్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అయితే ఉంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 70% బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అయితే ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా. బ్యాక్ సైడ్ ఈ పీస్ ఒకటి పెయింట్ అవుతుంది, డిక్కీ ఒకటి పెయింట్ అయింది. ఇక్కడ చూసుకోవచ్చండి మీరు, డిక్కీ ఒకటి పెయింట్ అయితే మిగిలినది మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు మీరు. బానెట్ కూడా ఎంత, ఇది డిక్కీ కూడా ఎంత స్పానర్ అయితే పెట్టలేదండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అయితే ఉంది. ఇక్కడ ఒకటి చిన్నగా రైడెంట్ అయితే అయిందండి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే 90 to 100% stepney tyre అవుతుందండి. రెండు మూడు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది. చూసుకోవచ్చండి మీరు వెహికల్ యొక్క లుక్ కూడా. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ప్లస్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. వెహికల్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. మరి ఒకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తానండి. Kia Seltos GT Line Topend variant అండి. Diesel version, auto transmission vehicle, 2019 manufacturing, 2020 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్, 72,000 మాత్రమే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. గ్లాసులు, డిక్కీ, డోర్లు ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 9,75,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 9,75,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటిలో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.